తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో జగనన్న కాలనీలో పద్నాలుగు మంది మహిళలకు సొంత ఇంటి పట్టాలు ఇచ్చారని.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో జగనన్న కాలనీలో పద్నాలుగు మంది మహిళలకు సొంతింటి పట్టాలు ఇచ్చారని Maheshwari, U Suryachandra, A Ramatulasi, Sangeetha Varalakshmi, Kamili Ramana, K Mangadevi, K Shyamala తమకిచ్చిన స్థలాలు ఆక్రమణకు గురయ్యాయని వాటిని అప్పగించాలని ఈలకొలను మహిళలు తహసీల్దార్ కె అనసూయను కోరారు. సోమవారం రంగంపేట మండల రెవెన్యూ కార్యాలయానికి చేరుకుని తహసీల్దార్తో వారు చర్చించారు. పట్టాలిచ్చి చాలా కాలమైనా ఎందుకు ఇల్లు నిర్మించుకోలేదని తహసీల్దార్ వారిని ప్రశ్నించారు. న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఈలకొలను మహిళలు రాజమహేంద్రవరంలో కలెక్టర్ పి ప్రశాంత్ని కలిసి అదే విషయమై ఫిర్యాదు చేశారు.
నాయకులతో మాట్లాడాలి.
మీరు బాగా చెప్తున్నారు.
అంటే మీరు మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు.
గవర్నమెంట్ ఇచ్చిందని నాయకుల దగ్గరికి
మేడం గారు, వీళ్ళంతా వచ్చారు కదా మేడం, ఇప్పుడు మీరు చేసుకుంటే తీసుకుని డిసిషన్ ఏంటి మేడం?
ఎంక్వైరీ చేస్తామండి. ఎంక్వైరీ చేసి ఏదంటే అది తేలుస్తాం, అంతే కదండి.
ఇప్పుడు వాళ్ళ పట్టాలు పక్కా రిజిస్ట్రేషన్ అయిపోయినాయి మేడం.
వాళ్ళు ఏమన్నా వాళ్ళు కూడా ఏమన్నారంటే వాళ్ళకి రెండు సైట్లు వదిలేయమన్నారండి. పాత విఆర్ఓ గారిని అడిగాను, అడిగితే ఉన్నాయి అక్కడ అనేసి అన్నారు. చూడమన్నారు. చూసిన తర్వాత చెప్తామండి ఏంటనే పొజిషన్.
అవును సార్, వాళ్ళకి ఇచ్చిన మా పట్టాలు ఇచ్చి మాకు ఇచ్చాను, మిగతా సైట్లు ఉంటే వాళ్ళకి ఇచ్చేసుకోండి. మా పట్టాలు మాకు అప్పచెప్పండి, స్థలం ఉన్న భూములు వాళ్ళకి ఇచ్చారు కదా సార్. అప్పుడు పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళు అప్లికేషన్ పెట్టలేదండి.
పట్టాలు మేము అప్పచెప్పడానికి నేను వచ్చిన రైట్ లేదు, ఎప్పుడో ఇచ్చేసారు, మీకు అప్పచెప్పేసారు.
అందుకే సార్ మీరు అలా అన్నారండి. ఆ పట్టాలు
మీకు పట్టాలు ఇచ్చినప్పుడే మీకు చేశారు.
మీకు హ్యాండ్ ఓవర్ చేశారు. మీ స్థలంలో మీరు వెళ్ళి బాగా వేసుకున్నా, మీరు బేస్మెంట్ కట్టుకున్నా ఎవడో అట్టడానికి సరిపోవడం మీరు.
ఇప్పుడు వెళ్ళండి. సరే సార్, ఇప్పుడు వెళ్ళి మేము అందరూ ఫినిషింగ్ పీకేస్తామండి. మేము కంప్లీట్ ఇచ్చామండి. ఏమైనా డిపార్ట్మెంట్ తరఫున ఏమైనా రిస్క్ వస్తే మేడం గారు అప్లై చేసుకోవాలండి.
పీకడం అది చేయకండి.
అందుకని మరి ఎలా జరుగుతుంది? మేము అందరం పీకేస్తున్నారు, మీరు
రాత్రి రాత్రి
ఒక్క నిమిషం,
ఏండి ఇప్పుడు ఇచ్చారు మీరు కాగితం. ఇన్ని రోజులు అతను ఒక్కడొచ్చాడు, ఇప్పుడు నలుగురు
ఏండి?
మేము
గత వారం
వచ్చారు.
ఆల్రెడీ ఎక్కడ సచివాలయం దగ్గర ఇవాళ ఇరవై చెప్పి మీరు లేరన్నారండి.
వినండి, అసలు వినరా?
వినవా?
చెప్పిన
మరి ఇప్పటికే రెస్పాన్స్ లేదండి.
పేపర్ కూడా వచ్చినా కూడా మా మీద రెస్పాన్స్ లేదు.
ఆర్ఐ గారు వచ్చారండి, నోటీస్ పంపిస్తానని చెప్పారండి.
పంపిస్తాం. ఇప్పుడు మీరు కాగితం ఇచ్చారు, మీరు కాగితం ఇచ్చారు, ఆ రోజు గొడవ అయింది.
ఆర్ఐ గారు వచ్చింది కూడా ఉందండి మాకు. మరి ఆర్ఐ గారు కూడా వచ్చారండి ఆ రోజు.
వచ్చారు, అన్నీ వస్తారండి. మేము కూడా వస్తాం, నేను కూడా వస్తాను.
మీరు వస్తే ఎప్పుడు సాల్వ్ అయిపోయినా ఆ ప్రాబ్లం అండి.
ఆ ఏళ వస్తారనుకున్నామండి మేము.
మీరు వస్తే సాల్వ్ అయిపోయిన ప్రాబ్లం మీరు రాకండి.
ఆ రోజు మీరు వేరే మీటింగ్కి వెళ్ళారంటండి. ఆ.
మీరు వస్తే మేము ఇక్కడ దాకా రావక్కర్లేదండి.
ఒకసారి ఆగండి. మీకైతే పట్టాలు ఇచ్చారు, మీ స్థలాలు మీరు ఆక్యుపై చేసుకొని ఉండాలి. ఇప్పుడు కొత్తగా వచ్చిన పట్టా చూపించండి అంటే అది కాదు, యాక్చువల్గా అయితే అది కాదు.
సరే అండి.
అతను మట్టేశాడు, మట్టేశాడు కాబట్టి మేము చెప్పాం, పెద్దలు వచ్చిన తర్వాత అలా కుదరదండి అని చెప్పాం.
వాళ్ళు ప్రూఫ్స్ ఏమన్నా తెచ్చుకోమంటే ప్రూఫ్స్ ఏమన్నారు సార్? వాళ్ళు ఇంకా అలాగ న్యాయం చేస్తారండి.
ఆ, ఏమీ లేవండి కాగితాలు
ప్రూఫ్స్ లేని
ఆగండి,
కట్టండి.
మేడం మాట్లాడుతున్నా.
ఆ, నేను చెప్పేది వినరు. ఇంకా మాదండి అది ఇది అని చెప్పారు. ఏమంటే ఎంక్వైరీ చేసి మేము ఏదనేది నిర్ణయం తీసుకుంటాం అన్నాం. అంటే వాళ్ళు ఏమన్నారంటే వీళ్ళకి వేరే చోట స్థలాలు ఉంటే ఇప్పిద్దామండి.
అదే అంటున్నారండి, అదే అంటున్నారు.
మాకు మాకు గ్రామం రంగంపేట మండలం ఎలకొలను గ్రామం పన్నెండు నెంబర్ సర్వేలో పద్నాలుగు నెంబర్లో పద్నాలుగు మంది ఇళ్ల స్థలాలు ఆక్రమించి మధ్యలో ఫెన్సింగ్ చేస్తారు. దాని గురించి మేము అధికారి అయిన ఎంఆర్ఓ గారు కలిసి ఆర్టీ దాఖలు చేసాము. మాకు రెండు రోజుల్లో మా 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 సమస్యని మా పరిష్కరిస్తామన్నారు. నోటీస్ పంపించమని ఆర్ఐ గారికి ఆయన ఆవిడ గారు రిక్వెస్ట్ చేశారు. దానివల్ల మా స్థలాలు మాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం.